రూప పూజ చేసి హారతి తీసుకొని వస్తూ ఉంటుంది. హారతి పళ్ళెం పట్టుకొని వచ్చేసి వి విరూపాక్షి రాజుతో ఇలా అంటూ ఉంటుంది, అమ్మ ఇదిగో హారతి తీసుకోండి అని అంటూ ఉంటే రాజు విరూపాక్షి ఇద్దరు దండం పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడే విజయాంబిక అక్కడికి వచ్చేసి ఆగమ్మాయి అని చెప్పి ఆపుతుంది. ఇక అప్పుడే అలా చూస్తూ, అయినా ఇంట్లో పెద్ద కర్మ జరగంది ఇలా పూజ ఎందుకు చేయాలి, చేయకూడదు, ఈ ఇంటికి అరిష్టం, నువ్వు ఇలా చేయటం తప్పు అని అంటూ విజయాంబిక చెప్తుంది. చెప్పేసరికి సూర్యప్రతాప్ వస్తూ ఏమైందక్క అని అడుగుతాడు. అప్పుడే చూడు తమ్ముడు ఎలా చేస్తుందో, ఇంట్లో రూప చచ్చిపోయింది, పెద్ద కర్మ జరగక ముందే ఇలా పూజలు చేయటం కరెక్ట్ కాదు కదా, అందుకనే నేను ఇలా చేయకూడదని చెప్తున్నాను అని అంటే ఇక అప్పుడే అది కాదు నాయనా అని అంటూ సూర్యప్రతాప్ దగ్గరికి వెళ్తుంది.
వెళ్ళి.
అది కాదు నైనా అని అంటూ ఇలా చెప్తుంది. చెప్పబోతూ ఉంటే సూర్యప్రతాప్ అంటాడు, చూడమ్మా తెలిసి తెలియక నువ్వు ఏదో పూజ చేసావేమో, కానీ ఇంకొకసారి ఇలా చేయకు, ముఖ్యంగా నా పెద్ద కూతురు ఆత్మ శాంతించదు, ఇలా చచ్చిన వాళ్ళ ఇంట్లో పూజలు చేయకూడదు, నీకు తెలియక చేసావేమో కానీ నా కూతురు ఆత్మ శాంతించాలి కదమ్మా, ఇంకెప్పుడు చేయొద్దు అని సూర్యప్రతాప్ అంటే, అయ్యో నాయన నీ పెద్ద కూతురు అక్క చచ్చిపోతేనే కదా ఆత్మ శాంతించడానికి అని అంటంతో దీపక్, విజయ అంబిక, సూర్యప్రతాప్ అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. విరూపాక్షి రాజు ఇదేంటి ఇలా చెప్పేస్తుంది అన్నట్టుగా చూస్తూ ఉంటారు. రూప ఎమోషనల్లో ఇంకా మాట్లాడేస్తూనే ఉంటుంది. అదేనైనా ఏంది రైస్ పీసు చెప్పు అని అనేసరికి ఒక్కసారిగా సూర్యప్రతాప్ అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటే ఇంకా అప్పుడు రూప టెన్షన్ పడుతూ అయ్యో చెప్పేశానే అని అనుకుంటూ ఉంటుంది. మరి రూప ఎలా కవర్ చేస్తుంది, అలా మాట్లాడేస్తుంది కదా సూర్యప్రతాప్ ముందు, తను ఏం కవర్ చేస్తుంది, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.